హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గోధుమ రవ్వ ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వన్ కప్ గోధుమ రవ్వ అండి. టమాటా పీసెస్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టాను. పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ అండి కట్ చేసి పెట్టినాను. ఆనియన్ పీసెస్ అండి, కరివేపాకు కొంచెం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు పచ్చిమిర్చి పీసెస్ వేసుకోవాలి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి పీసెస్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆనియన్ పీసెస్ వేసుకుందాం. ఆనియన్ ముక్కలు కూడా వేసేస్తున్నాం అండి. వీటిని కలిపేసుకుందాం ఒకసారి. ఇవి కూడా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయాయండి ఆనియన్ పీసెస్. ఇప్పుడు టమాటా పీసెస్ వేసుకుందాం. టమాటా పీసెస్ని ఒకసారి కలిపేసుకుందాం. ఫ్రై అవ్వాలి మొత్తం. ఫ్రెండ్స్, కరివేపాకు వేసుకోవాలి. మనం టమాటా పీసెస్ వేసుకోకముందే వేసేసుకోండి. నేను మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. అయినా పర్లేదు, ఫ్రై అవుతాయి. ఈ టమాటా ముక్కలు మొత్తం మెత్తబడిపోయాయండి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాము. ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇక్కడ మనం వన్ కప్ గోధుమ రవ్వ తీసుకున్నాం కదండి, టూ కప్స్ వాటర్ పడతాయి. ఆ బౌల్తోనే టూ కప్స్ వాటర్ పోసుకోవాలి. వన్ కప్ అయిపోయింది. ఇది రెండో కప్ అండి. Two cups water. మీకు బాయిల్ అవుతున్నప్పుడే కొంచెం రవ్వ ఉడకలేదు అనిపిస్తే ఇంకొంచెం వాటర్ కూడా ఒక హాఫ్ కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసుకోండి, సరిపడా సాల్ట్. ఈ వాటర్ మొత్తం బాగా తెల్ల కాగాలన్నమాట. మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఈ వాటర్ మొత్తం బాగా తెరలాలి ఫ్రెండ్స్, అంటే బాగా వాటర్ మొత్తం కాగుతాయి అన్నమాట వాటర్ మొత్తం. అప్పుడు మనం ఈ రవ్వ వేసుకోవాలి. ముందే వేసుకుంటే మంచిగా ఉడకదు. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా ఈజీగా చేసుకున్నటువంటి రెసిపీస్ ఉన్నాయి ఉన్నాయండి. అవన్నీ ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలి కుక్కర్లో అనమాట, రైస్ కుక్కర్లో చూపించాను, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో చికెన్ దమ్ బిర్యానీ, అలాగే మష్రూమ్ కర్రీ అన్నీ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. బెండకాయ పచ్చడి, అలాగే చట్నీస్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి. సాల్ట్ సరిపోయిందో లేదో వాటర్ ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. మనం ఇప్పుడు ఇప్పుడే వాడ ఈ వాటర్లోనే మనం సాల్ట్ వేసుకోవాలి. ఉడుకుతున్నప్పుడు సాల్ట్ వేస్తే అంత కలవదనమాట, అక్కడక్కడ సాల్ట్ ఉండిపోతుంది. సో ఇలా వాటర్ కాగిపోతున్నాయి చూసారు కదండి. కొంచెం బాగా తెల్లిన తర్వాత మనం అప్పుడు ఈ రవ్వ వేస్తాము ఫ్రెండ్స్. ఈ గోధుమ రవ్వ చాలా హెల్దీ ఫ్రెండ్స్. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కానీ ఈవినింగ్ కూడా రైస్కి బదులు ఇది తినొచ్చు. చాలా హెల్దీ అనమాట, ఆరోగ్యానికి చాలా మంచిది. చూస్తున్నారు కదండి వాటర్ ఎలా తరలిపోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మనం రవ్వ వేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసేసానండి. ఇప్పుడు ఈ రవ్వని ఇలా వేసేసుకోవాలి. చుట్టూతా వేసుకోండి, ఒకే దిక్కడ కాకుండా మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు సిమ్లోనే ఉంచేసేయండి, మొత్తం చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడుకుతూ ఉంటుంది ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకున్నాము. ఒకసారి మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి మధ్యలో. అప్పుడు ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే అడుగంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మనం మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం ఆవిరికి చక్కగా ఉడికిపోతుంది. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి చక్కగా ఉడికిపోయింది, మొత్తం అయిపోయింది. ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయిందండి గోధుమ రవ్వ ఉప్మా. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు. చక్కగా చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకా ఆపేస్తున్నానండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. మొత్తం రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్.
గోధుమ రవ్వ ఉప్మా అండి, చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి.